Welcome back to indepth. మన రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో రాజకీయ నాయకుల మధ్య జరుగుతున్న రచ్చని మనం నిత్యం చూస్తున్నాం. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో శాసనసభలో జరుగుతున్న సమావేశాల్లోని ఈ అంశంపై చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. లక్ష కోట్ల పెట్టుబడితో తయారైన ఆ ప్రాజెక్టు నాలుగేళ్లలోనే ఇప్పుడు మరమ్మతుల కోసం ఎదురు చూస్తోంది. ఆ రిపేర్లు ఎప్పుడు పూర్తవుతాయో, ఎప్పుడు మళ్లీ జలకళ సంతరించుకుంటుందన్నది సస్పెన్స్ గానే మారింది. ఇది కేవలం మన రాష్ట్రంలోనే జరిగిందా లేక దేశంలో మరే చోటైనా జరిగిందా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజంగానే ఇదో సీరియస్ సమస్య. ఎందుకు అంటే మన దేశంలో కాలం చెల్లిన డ్యాములున్నాయి. వాటితో పెను ప్రమాదం పొంచి ఉందని ఎప్పటి నుంచో హెచ్చరిస్తోంది ఐక్యరాజ్య సమితి. అయితే వీటిని ఏ ఉగ్రవాదులు కూల్చివేస్తారనో, పాకిస్తాన్ చైనాలు కుట్ర చేస్తారనో కాదు, ఇన్నాళ్లు మనం ఊహించని కోణంలో ప్రమాదం రానుంది. అది ఏ ఒక్క డ్యాంలోనో లేక బ్యారేజీలోనో కాదు, భారత్లోని వేలాది భారీ జలాశయాల నుంచి ముప్పు పొంచి ఉంది. ఎందుకంటే ఇప్పటికే వాటికి కాలం చెల్లింది. ఏ కారణంగానైనా ఈ ఆనకట్టలు తెగిపోతే వాటితో జనానికి పెను ముప్పు తప్పదు. మరో రెండు దశాబ్దాలు దాటితే అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలోని ఒక వెయ్యి నూట పదిహేను జలాశయాలు యాభై ఏళ్ల వయసును దాటనున్నాయి. Bharat, America, France, Canada, Japan వంటి దేశాల్లో డ్యాంల స్థితిగతులపై కూలంకషంగా అధ్యయనం జరిగిన తర్వాత ఈ నివేదికను రూపుదిద్దుకుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇలాంటి డ్యాములతో పెను ముప్పు ముంచుకొస్తోంది. రెండు వేల యాభై నాటికి భూమిపై చాలా మంది ప్రజలు ఇలాంటి కాలం చెల్లిన వేలాది ఆనకట్టల దిగువ ప్రాంతాల్లోనే నివసిస్తుంటారని సదరు నివేదిక వెల్లడించింది. నిజానికి అనాదిగా ఆనకట్టల వెంటే నాగరికతలు పెరిగాయి. జనం వాటి దాపునే జీవించటం సహజంగా జరుగుతోంది. నివేదికల్లో తెలిపినట్టుగా అదే జరిగితే ప్రమాదం ఏ స్థాయిలో ఉంటుందో ఊహించడానికి కష్టంగా ఉంటుంది. ఉదాహరణకు కేరళలో వంద సంవత్సరాల కిందట నిర్మించిన ముల్లైపెరియార్ డ్యాంకు ప్రమాదం వాటిల్లితే దాని ఆనుకుని ఉన్న ముప్పై ఐదు లక్షల మందికి ప్రమాదం తప్పదు. ఈ విషయమై గతంలో సినిమాలు కూడా వచ్చాయి. మరీ దేశవ్యాప్తంగా ఉన్న ఇలాంటి వెయ్యి డ్యాంలకు ప్రమాదం వాటిల్లితే నష్టం ఏ మేరకు ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే కరోనా మహమ్మారి కారణంగా కుదేలైన ఆర్థిక వ్యవస్థలకు తోడు ఇప్పుడు కొత్త ఉపద్రవం ఎడతెగని ఆందోళనకు తావిస్తోంది. సదరు ఆనకట్టలు ఏ సమయంలోనైనా తెగిపోయే అవకాశాలు లేకపోలేదని సమితి చేసిన హెచ్చరికలు ఇప్పుడు దేశ విదేశాల్లో డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. నీటి చౌర్యం కూడా ఆనకట్టలు బలహీనం అవడానికి మరో కారణమంటున్నారు నిపుణులు. పర్యావరణ మార్పుల కారణంగా మారుతున్న ప్రకృతి వైపరీత్యాలు ఆనకట్టల పట్ల శాపంగా మారుతున్నాయి. విపరీతమైన వర్షపాతం కారణంగా తలెత్తే మెరుపు వరదలు డ్యాం డిజైన్లను సమూలంగా దెబ్బతీస్తున్నాయి. దాంతో వాటి వయసు ఊహించిన దానికన్నా త్వరగా ముగుస్తోంది. ఓ స్టడీ మేరకు భారతదేశంలోని డెబ్బై ఐదు శాతం జిల్లాలు ఎక్స్ట్రీమ్ వెదర్ కారణంగా తుఫాన్లు, వరదలను ఎదుర్కొంటున్నాయి. మన దేశంలో ఆనకట్టల భద్రత కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టిన బిల్లులు ఆమోదం పొందింది.
కొత్తగా ఏర్పడిన ఈ చట్టం వల్ల రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఆనకట్టల భద్రతకు సంబంధించి ఒకే విధమైన భద్రతా ప్రక్రియలను చేపట్టేందుకు వీలు కలుగుతుంది. ఇది ఆనకట్టల భద్రతకు, ఈ ఆనకట్టల నుండి లభించే ప్రయోజనాల పరిరక్షణకు వీలు కల్పిస్తుంది. ప్రజల ప్రాణాలను, పశుగణాలను, ప్రజల ఆస్తులను కాపాడుకోవడంలోనూ ఉపయోగపడుతుంది. మన దేశానికి చెందిన నిపుణులు, అంతర్జాతీయ నిపుణులతో విస్తృతంగా సంప్రదింపులు జరిపిన తర్వాత ఈ బిల్లులు ఖరారు చేయడం జరిగింది. దేశంలోని అన్ని నిర్దేశిత ఆనకట్టలు సురక్షితంగా పనిచేసేందుకు అనువుగా తగిన నిఘాకు, తనిఖీలకు, కార్యకలాపాల నిర్వహణ, మరమ్మతుకు ఈ బిల్లు వీలు కల్పిస్తోంది. ఆనకట్టల భద్రతా బిల్లు రెండు వేల పద్దెనిమిది బిల్లు ప్రకారం దేశంలోని నిర్దేశిత ఆనకట్టల విషయంలో తగిన నిఘాను, తనిఖీని, నిర్వహణను చేపట్టడం ద్వారా ఆయా ఆనకట్టలు సురక్షితంగా పనిచేయటానికి వీలు కలుగుతుంది. ప్రతి రాష్ట్రంలో ఆనకట్టల భద్రతా సంస్థ కార్యాలయాలను ఏర్పాటు చేసేందుకు ఇది వీలు కల్పిస్తుంది. ఇందులో ఆనకట్టల భద్రతకు సంబంధించిన అధికారులు, ఆనకట్ట design, hydro mechanical engineering, hydrology, geotechnical investigation, instrumentation, ఆనకట్ట పునరావాస రంగాలకు చెందిన నిపుణులు ఉంటారు. భారతదేశంలో ఇలాంటి వేలాది మధ్య తరహా, చిన్న తరహా ఆనకట్టలు ఉన్నాయి. సురక్షితం కాని ఆనకట్టలు జనావాసాలకు ప్రమాదకరమైనవిగా ఉంటాయి. ఆనకట్టలు తెగిపోతే అది పెను విపత్తుకు దారితీయటమే కాకుండా పెద్ద ఎత్తున ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లే ప్రమాదం పొంచి ఉంటుంది. అయితే ఈ బిల్లు కారణంగా ఆనకట్టల భద్రతకు సంబంధించిన అన్ని అంశాలను పరిశీలించడం జరుగుతుంది. అంటే ఆనకట్టలను క్రమం తప్పకుండా తనిఖీ చేయబడతాయి. అత్యవసర కార్యాచరణ ప్రణాళిక, ఆనకట్టల సమగ్ర భద్రతా సమీక్ష, ఎప్పటికప్పుడు తగిన మరమ్మతులు జరిగిపోతాయి. ఆనకట్ట భద్రతా నిర్వహణకు నిధులు, పరికరాలు, భద్రతా ప్రమాణాలు వంటి వాటికి సంబంధించిన అంశాలు ఆనకట్టల భద్రత రెండు వేల పద్దెనిమిది బిల్లు పరిధిలోకి వస్తాయి. ఐరాస హెచ్చరికల మేరకు కాలం తీరిన ఆనకట్టల నిర్మాణాలను మరోసారి సమీక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇది నిజానికి కరోనా కారణంగా ఆర్థికంగా దెబ్బతిన్న మన దేశానికి పెను భారం కానుంది. అయితే ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన ప్రభుత్వాలు వెంటనే తగు చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి వచ్చిందనే చెప్పాలి. అయితే ఇది కేవలం మన ఒక్క దేశానికే పరిమితమైన సమస్య కాదు, మొత్తం ప్రపంచానికి ఏర్పడిన ప్రమాదంగా గుర్తించి ఆ దిశగా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఆనకట్టల భద్రతా సమస్యలు ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో నెలకొని ఉన్నాయని ప్రస్తుతం విడుదల చేసిన నివేదిక వెల్లడిస్తోంది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న యాభై ఎనిమిది వేల ఏడు వందల భారీ డ్యాముల్లో అధిక భాగం పంతొమ్మిది వందల ముప్పై డెబ్బై మధ్య నిర్మించారు. వాటిలో యాభై ఏళ్లు నిండిన తర్వాత ఒక్కో భారీ కాంక్రీట్ డ్యాంలో సమస్యలు మొదలవుతాయని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, యాభై ఏళ్లు దాటితే జలాశయాల మరమ్మతులు, నిర్వహణ ఖర్చులు కూడా భారీగా పెరుగుతాయి. అదే కాకుండా ప్రాజెక్టుల సమర్థత గణనీయంగా తగ్గిపోతుంది. ప్రపంచంలోని భారీ డ్యాంలలో సగానికి పైగా అంటే ముప్పై రెండు వేల ఏడు వందల పదహారు డ్యాంలు ఆసియాలోని చైనా, భారత్, జపాన్, దక్షిణ కొరియాలోనే ఉన్నాయి. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పెద్ద ఆనకట్టల్లో దాదాపు యాభై ఐదు శాతం నాలుగు ఆసియా దేశాల్లోనే ఉన్నాయి. అవి భారత్, చైనా, జపాన్, దక్షిణ కొరియా దేశాలుగా ఐరాస చెప్తోంది. వీటిలో చాలా డ్యాములు నిర్మించి ఇప్పటికే యాభై ఏండ్లు దాటింది. అటు ఆఫ్రికా, దక్షిణ అమెరికా, తూర్పు యూరోప్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అగ్రరాజ్యం అమెరికాలో సైతం తొంభై వేల ఐదు వందల ఎనభై ఆనకట్టల సగటు వయసు యాభై ఆరు ఏండ్లు దాటనున్నాయి. ప్రస్తుతం నిర్వహణలో ఉన్న డ్యాముల్లో ఎనభై ఐదు శాతం గడువు తీరినవేనని నివేదికలు వెల్లడించాయి. వీటి పునర్నిర్మాణానికి అరవై నాలుగు బిలియన్ డాలర్లు అవసరమని తేలింది. కాలం తీరిన ఆనకట్టలతో ముంచుకొస్తున్న ప్రమాదంపై ప్రపంచం దృష్టి సారించేందుకే ఈ నివేదికను రూపొందించారు. వరదల ఉధృతి పెరగటం, పర్యావరణ మార్పుల కారణంగా డ్యాంల గడువు మీరటం వేగవంతమవుతోంది. ప్రపంచంలోనే పెద్ద డ్యాముల్లో తొంభై మూడు శాతం ఇరవై ఐదు దేశాల్లోనే ఉన్నాయి. ఆసియా, యూరప్, ఉత్తర అమెరికాలో ఇరవయో శతాబ్దం మధ్యకాలంలో పెద్ద ఆనకట్టల నిర్మాణం వేగం పుంజుకోవడం జరిగింది. అదే ఆఫ్రికాలో అయితే పంతొమ్మిది వందల ఎనభైలో ఎక్కువ నిర్మాణాలు జరిగాయి. వాటిపై ఇప్పుడు లుక్ వేయడం తప్పనిసరి అవుతుంది. మరో చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత indepth మరో అంశం చూద్దాం. Stay with us.